ఆయన మా వోళ్ళకి వన్డే ఫిషింగ్లో చాలా పెద్ద చేప అయితే పడ్డదన్న. చూడొచ్చు మీరు కూడా, సుమారుగా ఒక 500 కేజీలు అయితే రావచ్చన్న దీని వెయిట్ అయితే. దీని పేరైతే కొమ్ముకొనమని పిలుస్తామన్న. అలాగే ఇంగ్లీష్లో బ్లాక్ మెరీన్ ఫిష్ అని కూడా అంటారు. చూసారు కదన్న, మేమైతే మోయలేక మోయలేక అయితే పెట్టుకెళ్తామన్న. ఒక విధంగా ఈ చేప అయితే డేంజర్ అయిన చేప అనుకోవచ్చు అన్న సముద్రంలో అయితే. దీని కొమ్ము అయితే చాలా అంటే చాలా పొడవు అయితే ఉంటుందన్న. చూసారు కదండి, ఈ చేపని సేల్ చేసే ముందు అలా కటింగ్ అది చేసి అయితే అమ్ముతారన్న. ఎందుకంటే ఫ్రెష్గా ఉందో లేదనేది కటింగ్ చేసాక అయితే తెలుస్తుంది కదన్న. చూడండి అన్న ఎలాగైతే కటింగ్ చేస్తున్నాడో. ఇలా కటింగ్ చేసాకైతే చేప అనేది ఫ్రెష్గా ఉందో లేదో చూసాకైతే వేలంపాట అనేది స్టార్ట్ చేస్తారన్న. ఇప్పుడు వేలంపాటలో ఈ చేప అనేది ఎంతకెళ్ళింది అనేది చూపిస్తాను చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియోని. చూసారు కదన్న, కటింగ్ చేసాడు మా వాడైతే. ఇప్పుడు ఎంతకెళ్ళింది చూపిస్తాను చూడండి.
43,000, 42 5, 42,000, 41 5, 41, 40,500, 40,000, 39 5.
ఈ చేప ధర అయితే 39,500కి అయితే వెళ్ళిందన్న. చూసారు కదన్న, చాలా అంటే చాలా ఎక్కువ రేటు వెళ్ళినట్టుగా. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే మరి ఉంటాను, బాయ్ అన్న.